కొమరాడ మండల కేంద్రం నుండి ఈరోజు గిరిజన రైతులు సుమారు 60-70 కిలోమీటర్ల నుండి మచ్చిమండ, పూడేసు, కుంతేసి పంచాయతీ నుండి రైతులు మండల కేంద్రానికి వచ్చారు. ఇలాంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకు అందరికీ భరోసా కల్పిస్తామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఈరోజు ఈ ఒక్క యూరియా బస్తా కోసం గంటల కొలది ఆధార్ కార్డు పట్టుకొని ఈ మనగోమర్ సెంటర్లో ఉండవలసిన పరిస్థితి ఉంది. ఈరోజు చూసుకుంటే శనివారం సంత మానేసి వాళ్ళు అమ్మిన కూరగాయలు అమ్ముకోవడానికి సంతకు మానేసి ఈ రోజు వచ్చి తెల్లారి 7 నుండి కాపలా కడితే 10:30కి ఆ మిషన్ బాగైంది. ఒక ఆధార్ కార్డుకి ఒక మూట ఇస్తారు. ఆ ఆధార్ కార్డు ఓటీపీ వచ్చేసరికి గంట పడుతుంది. సుమారు 200 మంది రైతులు ఉన్నారు. వీళ్ళకి అందరికి కూడా ఒక్కొక్క యూరియా మూట ఇవ్వడైతే 3 రోజులు పడుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఒక ఆధార్ కార్డు ఒక ఇంటికి ఒకటి ఇవ్వాలి తప్ప ఓటీపీ రావాలి, సిగ్నల్ రావాలంటే మరి ఈ రైతులందరూ ఆకలితో ఎలా కొంటారని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ మండల కేంద్రంలో చూసుకుంటే కోఆపరేటివ్ బ్యాంక్ ఉంది, రైతు భరోసా కేంద్రం, మనగోమర్ సెంటర్ ఉంది. ఈ మూడిట్లకి కానీ రెండు రోజులు లారీలు పంపించి ఇప్పటికి అందరు రైతులు కూడా యూరియా అందే పరిస్థితి ఉంది. కానీ మనగోమర్ సెంటర్ ఒకటి ఇచ్చారు తప్ప కోఆపరేటివ్ బ్యాంక్ గతంలో ఇచ్చారు, కానీ రైతు భరోసా పూర్తిగా ఇవ్వలే. రైతు మీ సేవ రైతులకు సంబంధించి. ఇలాంటి సందర్భంలో ఈరోజు రైతులకు అన్ని విధాలు కాదు, కలెక్టర్ గారు చూసుకుంటే మీకు రైతులకు అందరికీ ఇబ్బంది లేదు, యూరియా పుష్కలంగా ఉందని చెప్పి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తారు. ఇక్కడికి వచ్చేసరికి రైతు భరోసాకు వచ్చి ఇదిగో లారీ వస్తుంది అంటారు. మరి ఎలా రైతులు ఇబ్బంది పడుతున్నారు? ఇప్పటికైనా ఈ గిరిజన ప్రాంతాలు మధ్యమండ, పూడేసు, ఉలిపిరి, దేవకొన ఈ పంచాయతీ రైతులు, నయ్యా కుంతేసి రైతులందరూ కూడా పుష్కలంగా యూరియా అందాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల ఈ గిరిజన రైతులందరితో కలిసి ఈ సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఈ గిరిజన రైతులందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ దిశగా ఈ రోజు రేపు ఆదివారం సెలవైనా పర్లేదు, యూరియా అందించాలి. ఎందుకంటే మా వరి, పత్తి, మొక్కజొన్న అన్ని అందుబాటులో వచ్చిన పరిస్థితి ఉంది. మంచి వాతావరణం ఉంది, వర్షం పడ్డది. ఈ 2 రోజులుగా యూరియా అయిపోతే మరి సుఖం లేదు. కాబట్టి ఈ రోజు రేపు పుష్కలంగా రైతులకందరికీ ఒక బస్తా అయినా సరే అదైనా పూర్తి చేయాలి. చదువుకోకపోతే సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తాను.